నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎలా ఉన్నారో అలానే వ్యూస్ కూడా అలానే వస్తే బాగుండు అనేసి అయితే అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటక్క సబ్స్క్రైబర్స్ ఉన్నారు వ్యూస్ లేరు అనేసి అంటున్నాను అనుకుంటున్నారా? అయితే చెప్తున్నాను వినండి. ఎంతో కష్టపడి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, లాంగ్ వీడియోస్. అందులోని షార్ట్ వీడియోస్ కొన్ని రీచ్ వెళ్ళి ఇంకొన్ని వచ్చేసి ఇంకా వ్యూస్ రావట్లేదు అనమాట. ఇంకా నాకు ఎందుకు అలా రావట్లేదు అనేది నాకే అర్థం కావట్లేదు. కాకపోతే ఏంటంటే నేను వ్యూస్ వస్తాయా రావట్లేదా అనేది ఆలోచించుకోకుండా వీడియోస్ అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అయితే ఇది మా చెల్లి బర్త్డే వీడియో అనమాట. ఈ వీడియో నేను ఆల్రెడీ లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే దయచేసి ఖచ్చితంగా చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్కి ఇప్పటికే 14,000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. కానీ వ్యూస్ మాత్రం కనీసం 4,000 కూడా రావట్లేదు అనమాట. లాంగ్ వీడియోస్ అయితే నేను చాలావే చేస్తున్నాను, చేసి పోస్ట్ చేస్తున్నాను. నేను చూపిస్తున్నాను కదా, ఈ వీడియోకి సంబంధించిన లాంగ్ వీడియో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా చూడండి. నేను ఇన్ని రోజులు కూడా సబ్స్క్రైబర్స్ వస్తే చాలు నాకు అనేసి అయితే అనుకునేదాన్ని. కాకపోతే సబ్స్క్రైబర్తో పాటు వ్యూస్ కూడా ఉండాలి అని చెప్పేసి నాకు ఇప్పుడు అర్థమైందనమాట. సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు కాదనట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే దానికి సంబంధించిన వ్యూస్ కూడా రావాలి కదా. నేను పెట్టే ప్రతి వీడియో కూడా వాళ్ళు చూసి నచ్చితే నాకు కామెంట్ చేస్తే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో. కాకపోతే ఏంటంటే సబ్స్క్రైబర్స్ వచ్చినంత ఫాస్ట్గా వ్యూస్ రావడం అంటే కష్టమేలేండి. కాకపోతే నా ప్రయత్నాన్ని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళటం తప్ప అంతకు మించి నేను ఏం చేయాలి అనేసి అంటే అలా ఏమైనా సరే మిస్టేక్స్ ఉంటే మార్చుకోవడానికి ట్రై చేస్తాను. ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ ఈ వీడియో చూసినట్లయితే దయచేసి మీరు ఎక్కడి నుంచి నా వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. మీ విలేజ్ నేమ్ కామెంట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా వీడియో ఎంతవరకు వెళ్తుందా అని చెప్పేసి నాకు తెలుసుకోవాలని అయితే ఉందన్నమాట. మా చెల్లి బర్త్డే వీడియో అనమాట. బర్త్డే రోజు షూట్ చేసింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూడండి. అలానే లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. మీరు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎవరిని కూడా బలవంతం చేయట్లేదు. కాకపోతే దయచేసి ఒక్కళ్ళైనా సరే నా వీడియో చూసి కామెంట్ చేస్తారని నేను ఈ వీడియో చేశాను అనమాట. ఇంతకీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటాను మరి, బాయ్.